దేవనకొండ మండల కేంద్రంలో ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సిఐటియు జెండా ఆవిష్కరణ సందర్భంగా అరుణ పతాకాన్ని సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి అశోక్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ రాధాకృష్ణ, బి వీరశేఖర్లు మాట్లాడుతూ పోరాడి సాధించుకున్న హక్కులను ప్రభుత్వాలు హరిస్తున్నాయని, కార్పొరేట్ల సేవలో ప్రభుత్వాలు తరిస్తూ కార్మికులకు, రైతులకు అన్యాయం చేస్తున్నాయని వారు విమర్శించారు. దేశ రాజధానిలో గిట్టుబాటు ధర, సరైన మార్కెట్ సౌకర్యంపై పోరాడుతున్న రైతులపై కేంద్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తూ రైతుల పట్ల తమ పక్షపాత వైఖరిని బయటపెడుతున్నారని విమర్శించారు. కార్పొరేట్ అధిపతులకు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తూ రైతులపై వేల రూపాయలు భారాలు వేస్తూ అప్పుల పాలు చేస్తున్నారని విమర్శించారు. పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులపై ప్రభుత్వాల కన్ను పడిందని, ప్రాథమిక హక్కులు కూడా లేకుండా కార్మికులను నట్టేట ముంచాలని కుట్ర జరుగుతుందని విమర్శించారు. రవాణా రంగంలో చట్టాల సవరణ దీనికి ఉదాహరణ అని పేర్కొన్నారు. ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు తీసుకురావాలని, తద్వారా పేదరికంతో డిగ్రీలు చదివిన యువకులకు కూడా ఈ రంగంలో పనిచేస్తున్నారని, వారికి ఆసరాగా ఉండేందుకు ప్రభుత్వం నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. కొత్త చట్టాల వలన ఈ రంగం మరింత కుదించుకుపోయే అవకాశం ఉందని, ప్రభుత్వం పారదర్శకతతో చట్టాలు చేయాలని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వాల కార్పొరేట్ సంస్థల దాడి నుంచి కాపాడుకునేందుకు కార్మిక వర్గం ఐక్యంగా ఉద్యమించాలని ఆయన వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో వర్కర్స్ యూనియన్ నాయకులు అంజీ, వెంకటేష్, తిప్పన్న, గోపాల్, పాండు, విశ్వనాథ్, మస్తాన్, సిఐటియు మండల అధ్యక్షులు పాండు, ఉపాధ్యక్షులు వినాయతుల్లా, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు యూసుఫ్ బాషా, సిఐటియు మండల నాయకులు రమేష్, బలరాముడు, రాముడు, రంగడు, సుధాకర్, రవీంద్ర, రవాణా రంగ కార్మికుల సుబాన్, మెహబూబ్.
అట్లా ఆ విధంగా మనం కూడా ఇస్తున్నామని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా గుర్తించాలి. కాబట్టి అటువంటి మన ఆటో వర్కర్స్కి చేయూతనివ్వాల్సిన బాధ్యత ఈరోజు పాలక వర్గాలు ఉంది. ఈరోజు ట్రాన్స్పోర్ట్ రంగం అంటే సామాన్యమైనది కాదు. ఈరోజు ట్రాన్స్పోర్ట్ రంగం అనేది ఈరోజు మనకి ఒక వ్యవసాయం తర్వాత ఎక్కువ మందికి ఉపాధి సృష్టించేది ట్రాన్స్పోర్ట్ రంగం. ట్రాన్స్పోర్ట్ రంగం అంటే ఒకటి కాదు కదా, మెకానికల్ దీంట్లో వచ్చేస్తారు, లేకుంటే ఈ మోటార్ ఎవరైతే అన్ని రకాల పనులు చేస్తారో ప్రతి వాళ్ళందరూ కూడా ట్రాన్స్పోర్ట్ రంగం కోసమే వస్తారు. ఇటువంటి ట్రాన్స్పోర్ట్ రంగం ఈరోజు సంక్షోభంలో కూరుకుపోతుంటే దాన్ని కాపాడాల్సిన పాలకులు దానికి నిమ్మకు నీరెత్తినట్ల దాన్ని ఇంకా ఎట్లా సంక్షోభం ఇంకా ఉంచాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు తప్ప వాళ్ళు పైకి తీసుకోవాలని చెప్పి ఆలోచన చేసే పరిస్థితి లేదని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా గుర్తించాలా. ఈరోజు మీకే తెలిసి ఉంటుంది, ఆటో వర్కర్స్గా మనం ఆటోలు తీసుకున్న తర్వాత ఎవరెవరు ఎన్ని ఇబ్బంది పెడుతుంటారో మీరే ప్రత్యక్షంగా ఎదుర్కొంటుంటారు. మీరంతా కూడా మనకి ఇంట్లో ఒక ఇప్పుడు బస్ స్టాండ్ ఉంది. బస్ స్టాండ్ ఎందుకు కట్టించినారు? దాన్ని బస్సు నిలబెట్టడానికి కట్టించినారు. అంటే ఆటో స్టాండ్, ఆటో నిలబెట్టుకోవడానికి కూడా ఆటో స్టాండ్ ఏదో ఒక దగ్గర ఏర్పాటు అవకాశం కల్పించాలి ప్రభుత్వం. అట్లా కాకుండా నువ్వు రోడ్డు కట్టమవుతుంది, రోడ్డుకి ఎవరైనా ఇబ్బంది పెడతారంటే దాన్ని మనం నివారించవచ్చు, దాన్ని అరికట్టుకునే ప్రయత్నం చేయొచ్చు. అట్లా కాకుండా ఏదో ఒక రకంగా దాన్ని చెప్పి దానికి నిబంధనలు పెట్టి ఆటోగా శిక్షించే పద్ధతిలోన ఈరోజు అధికారులు కానీ పాలకులు కానీ చేస్తున్నారని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తించాలి. అదే దాంతోపాటు ఈరోజు ట్రాన్స్పోర్ట్ కార్మికులకి ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. సంక్షేమ బోర్డు అంటే ఏమది? ఇంతకుముందు బిల్డింగ్ వర్కర్స్కి సంక్షేమ బోర్డు ఉండే. ఆ సంక్షేమ బోర్డు ఉన్నట్లయితే వాళ్ళ ఇంట్లో 60 సంవత్సరాల తర్వాత ఆటోమేటిక్గా ఓల్డ్ ఏజ్ పెన్షన్ కాదు, ట్రాన్స్పోర్ట్ రంగం నుంచే పెన్షన్ వచ్చేటట్లా, లేకపోతే వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు జరిగితే డబ్బులు వచ్చేటట్లా, లేకపోతే వాళ్ళు అనారోగ్యంతో చనిపోతే ఒక 2 లక్షలు వచ్చేటట్లా, యాక్సిడెంట్లో చనిపోతే ఒక 5-6 లక్షలు వచ్చేటట్లా. ఇది చంద్రన్న బీమో వైఎస్ఆర్ బీమా కాదు, సంక్షేమ కన్నా మన ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించిన వాళ్ళ కోసం ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తే ఆ సంక్షేమ బోర్డు నుంచి అవన్నీ రాబట్టుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా మనం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయమని అడుగుతున్నాము. అయినా కానీ పాలకులు దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకోసం ఈరోజు మన ఆటో రంగం పైన, మన ఆటో వాళ్ళ పైన ఇప్పుడు పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచడం కానీ, స్పేర్ పార్ట్స్ రేట్లు పెంచడం కానీ, లేకుంటే చలన ఫీజులు, రకరకాల చలన ఫీజులు పెంచడం కానీ, ఇవన్నీ పెంచి అనేక ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి ఈ ఇబ్బందులకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలంటే ఎవరో.